నగరానికి A1 phone tapping కేసులో కీలక మలుపు. 5న విచారణకు హాజరు కానున్న Prabhakar Rao ప్రశ్నావళిని సిద్ధం చేస్తున్న సిట్. సూత్రధారుల గుట్టు తెలిసేనా? సో గులాబీలో గుబులు. So A1 phone tapping A1 రాష్ట్రానికి వస్తుంది, దేశానికి వస్తుంది కాబట్టి గులాబీ క్యాడర్లో గుబులట. ఫోన్ ట్యాపింగ్ కేసు తాజా పరిణామంతో Prabhakar Rao పెదవి విప్పితే పరిస్థితి ఏంటా అని టెన్షన్, మరెవరి మేడకు చుట్టుకుంటుందోనన్న ఆందోళన అయితే కనబడుతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసు కీలక మలుపు తిరిగింది. ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ Prabhakar Rao స్వదేశానికి తిరిగి రానున్నారు. ఈ నెల 5న విచారణకు హాజరవుతారని ఇప్పటికే ఆయన సిట్ అధికారులకు సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. ఇగో ఒక ముచ్చట చెప్తా, అది విచారణ ఏం జరుగుతుంది, ఈయన ఏం హాజరవుతాడు, ఆయన ఎన్ని వాయిదాలు అడుగుతాడు, ఆ కారణాలు చెప్తాడా, ఈ కారణాలు చెప్తాడా, ప్రభుత్వం వల్ల లోపడేస్తుందా, ఏ కదా తర్వాత ముచ్చట. క్లియర్ ఒక లాజిక్ అయితే నిజంగానే అతను నేరం చేయకపోతే ప్రభుత్వం మారంగానే అమెరికాకి ఎందుకు వారిపోయినట్టు, ఎన్నేళ్ళుగా ఎందుకు రాష్ట్రానికి వస్తలేనట్టు, వచ్చే ముందట నాకు ఆ బెయిల్ కావాలి, ఈ బెయిల్ కావాలి, ఆ సౌకర్యాలు కావాలి, ఈ సౌకర్యాలు కావాలి అని హామీ ఇవ్వాలి, అట్లయితేనే దేశానికి వస్తా, రాష్ట్రానికి వస్తా, ఇదంతా దుకాణం ఎందుకు? నిజంగానే ఫోన్ ట్యాపింగ్ చేయకపోతే, ఆ ప్రమేయం లేకపోతే ఎందుకు ఇబ్బంది పడుతున్నాయనే? క్లియర్గా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. దాంట్లో మాజీ రాష్ట్ర అది గత సర్కారు యొక్క ప్రమేయం ఖచ్చితంగా ఉంది. వాళ్ళందరూ కూడా ఇరుక్కపోతారనే భయం ఉంది. కాకపోతే రాష్ట్ర రాజకీయ సమీకరణం దృష్టి పెట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ఏదైనా జరగచ్చు. బట్ మొత్తానికైతే A1 అయితే మొత్తానికి నగరానికి రాబోతుండు. మొత్తానికి ఈ విచారణలతోటి బీఆర్ఎస్ అటు విచారణలు, ఈ కాళేశ్వరం కమిషను, ఫోన్ ట్యాపింగు, ఈ కార్ రేసింగు, అనేక ఆర్థిక నేరాల ఆరోపణలతో అయితే సతమతం అవుతున్న నేపథ్యంలో మరోవైపు ఇంట్లోనే ముసలం పుట్టింది. అలా బిడ్డ రూపంలో బీఆర్ఎస్ పార్టీ పడవ కింద మీద పడుతుంది, పడవకు బొక్క పడిందని అయితే చెప్పుకోవచ్చు. మరి బీఆర్ఎస్ పార్టీ సో 20 ఏండ్లు 25 ఏండ్లు అప్రతిహాతంగా వెలిగినటువంటి భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్, గత టీఆర్ఎస్ ఇప్పుడైతే చాలా బాధపడుతుంది, ఇబ్బంది పడుతుంది అనేది అయితే ఖచ్చితంగా వాస్తవం.